మార్గశిర మాసం ప్రతి కార్తీక మాసంలోనే ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనది. ఈ మార్గశిర మాసంలో వచ్చే ఈ సంకటహర చతుర్థి డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున వస్తుంది. చాలా మందికి చవితి తిథి తెలియదు కదా, సంకట చతుర్థి పద్దెనిమిదిని ఎలా పంతొమ్మిది చేసుకోవాలా కదా అంటూ అందరికీ డౌట్లో ఉంటాయి. తదియా తిథి ఉదయం పదిన్నర నిమిషాలకు, తర్వాత పద్దెనిమిదవ రోజున ప్రదోష సమయానికి చతుర్థి తిథి ఉన్నటువంటి రోజున మాత్రమే సంకటహర చతుర్థి వ్రతాన్ని మనం చేసుకోవాలి. ఇక ఆ రోజుల విశిష్టమను మనం తెలుసుకుందామట్లయితే ఆ రోజు నక్షత్రము పుష్యమి నక్షత్రం. మూడు నక్షత్రాలపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మన నక్షత్రాల్లో చూసుకుంటే పుష్ ఉత్తరాభాద్ర, పుష్యమి, అనురాధ ఈ మూడు నక్షత్రాల్లో కల్లా పుష్యమి నక్షత్రము చాలా గొప్పదైనది. ఎందుకంటే ఆ అలంకారాన్ని వంటి చేయనటువంటి చంద్రుడు ఈ రాశిలో ఉంటాడు. పుష్యమి నక్షత్రము కాబట్టి పునర్ పునర్వసు అంటూ పెట్టుకుంది కాబట్టి గురువు యొక్క అనుగ్రహం పొంది ఉంటుంది. పైగా పుష్యమి నక్షత్రంలో కూడినటువంటి సంకట చతుర్థి చాలా అరుదుగా వస్తుందట. ఈ రోజున మహా సంకటహర చతుర్థి అనే అటువంటి వ్రతాన్ని చేసుకోవాలి. ఎవరైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. గృహిణులు చేసుకోవచ్చు, స్టూడెంట్స్ చేసుకోవచ్చు, ఉద్యోగులు చేసుకోవచ్చు. ఈ ఉద్యోగ ఈ వ్రతం వల్ల ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్యాభివృద్ధి కలుగుతుంది. గత జన్మ కర్మ దోషాలు ఉన్నటువంటివి ఈ సమయంలో ఈ జన్మ ఎత్తి ఈ తర్వాత ఈ జన్మలో కష్టాలు, నష్టాలు, సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్న అందరికీ ఈ ఒక్క వ్రతాన్ని ఈ రోజు ఆచరించడం ముఖ్యం. పుష్యమి నక్షత్రం రోజున ఎందుకు విశిష్టత అంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని, నక్షత్రాన్ని పరిపాలించే గ్రహము గురువు. ఇరవై ఏడు నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాలు మాత్రమే రెండు గ్రహాలు ఒక నక్షత్రాన్ని పరిపాలిస్తూ ఉంటాయి. అందులో పుష్యమి నక్షత్రం ఒకటి. మరి ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. కేతు గ్రహానికి అధిపతి వినాయకుడు, అధిష్టాన దేవత వినాయకుడు. కాబట్టి శని నక్షత్రం అయినటువంటి పుష్యమి నక్షత్రం ఉండటంలో రాహుకేతువులోని కేతు అన్ని అడ్డంకులు చూపిస్తున్నారు. అది ఆ కేతు గ్రహానికి అధిపతి అయిన వినాయక స్వామిని కాబట్టి వినాయక స్వామి యొక్క సంకటహార చతుర్థిని ఈ కలిసి రావటం పుష్యమి నక్షత్రం చాలా విశేషం. కాబట్టి కేతు అయితే మనకు చెప్పకుండా మనకు ఆటంకాలు కలిగించేస్తాడు. మానవ జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఉదయాన్నే లేచి దీపారాధన చేసుకున్న తర్వాత మనం ఎర్ర జాకెట్ ముక్కలు తీసుకొని అందులో దానికి పసుపు కుంకుమలు మనం బొట్లు పెట్టి తర్వాత మూడు పిడికల బియ్యం వేసుకుని మనకు కావాల్సిన కోరిక, మనకి ఏదైతే మనకి ఆటంకాలు కలిగిస్తూ మన ఇంకా పనికి జరగట్లేదో మన పనిని తలుచుకుంటూ స్వామివారి నామాలు చదువుకుంటూ మూడు పిడికల బియ్యము, రెండు ఒక్కలు, రెండు ఖర్జూరాలు, మనం ఎంతైతే మనం దక్షిణ పెట్టాలను.
దక్షిణ పెట్టాక మనం అయితే ఏ కోరిక అయితే నెరవేరాలనుకుంటామో దేని మీద మనసు నిలుపకుండా మనం ఆ ముడిపిని స్వామివారి యొక్క పై స్వామివారిపై మనసు నిలుపుకుంటూ మన కోరిక త్వరగా నెరవేరాలంటూ ఆ ముడుపును కట్టుకోవాలి. అలాగే మనం వినాయకుడి గుళ్ళోకి వెళ్ళి మన పేరు మీద ఆచరణ చేయించుకోవాలి. సంకటహర చతుర్థి నియమాలు పాటిస్తూ మీరు పూజని చేసుకోవాలి. ఇలా చేసుకోవటం ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచిది. అలాగే మన జాతకం కూడా మారుతుంది. Thank you.